ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ कर्मनिवारण नरदृष्टिनिवारण कालभैरवाय नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो कालभैरव प्रचोदयातु రి హిఓ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్భంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మునులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకి అందరికి కూడా అందరికన్నా ముందుగా శ్రీ మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు అంటే మన పెద్దవారు చెప్తుంటారు ఏ రోజు మనం ఉపవాసం ఉండినా ఉండకపోయినా జన్మకో శివరాత్రి అంటూ ఉంటారు కనుక అలాంటి మహాశివరాత్రి రోజున మహాదేవుడి యొక్క స్మరణ ధ్యానము అభిషేకము అర్చన దర్శనము మహాదేవుడికి జలాభిషేకము మహాదేవుడి యొక్క చంతన బిల్వదలము ఏ కార్యక్రమాన్ని చేసినా తెలిసి ఓనమ శివాయన్న తెలియక ఓనమ శివాయన్నా పరమేశ్వరుడు యొక్క కృప కటాక్ష వీక్షణలు మన అందరిపైన ఉండాలని మనం కూడా మనసారా కోరుకుందాం కలియుగ కాలంలో కష్టాలను నరదృష్టిని శత్రు ప్రభావాలను కలిగించేటువంటి అనేక దుష్ట గ్రహాలు ప్రవహిస్తూ ఉంటాయి మన అందరిపైనూ కూడా మనల్ని రక్షించే కాలాభైరుడు మన చెంతగా ఉండగా మనకేలా చింత కనుక ఈ మాఘమాసంలో సంపూర్ణమైనటువంటి అసితాంగ కాళాభైరవ స్వానికి స్మరణ చేత బ్రహ్మ మనకి ఏదైతే లలాట స్థానంలో రాశాడో వాటిని సంపూర్ణంగా కష్టాలను తొలగించుకొని ఐశ్వర్యప్రదాతమైనటువంటి సువర్ణ అధ్యాయానికి స్వాగతం పలకాలని మనం కూడా మనసారా కోరుకుందాం ఒకటి ఒకటో తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి విశేషంగా మకర రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి ఎన్నడూ లేని విధంగా కన్నీ విని ఎరుగని రీతిలో మకర రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి ఈ మహాశివరాత్రి సందర్భంగా మాస ప్రారంభంలో జరుగుతుందని చెప్పి గమనించాలి ఆత్మకారకుడు రవి రుణరోగ శత్రుకారకుడు కుజుడు బుద్ధికారకుడు బుధుడు కలత్రత కారకుడు శుక్రుడు మకర రాశిలో సంచార స్థితి రవి బుధులు కలిసి ఉండడం వలన బుధాదిత్య రాజయోగము అని చెప్పి జ్యోతిష్య శాస్త్రం మనకు బోధిస్తుంది కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారికి వ్యయంలో కేతు సంచార స్థితి పంచమ స్థానంలో ఎన్నడూ లేనటువంటి విధంగా చతుర్గ్రహ సంచార స్థితి ఉండగా వచ్చినటువంటి మాఘ పూర్ణిమ సందర్భంగా అజ్ఞానాన్ని ఎలా తొలగించుకోవాలి ఆదర్శ జీవితాన్ని ఎలా పొందాలి ఉండబడిన వాటితో ఎలా తృప్తి చెందాలి అపార కుబేర సంపన్నులు కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి రాశాధిపతి బుధ భగవానుడు వీరికి ఎన్నడూ లేని విధంగా అనేక సంవత్సరాలుగా పంచమ స్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి అంటే శని గృహంలో ఆత్మకారకుడు రవి శత్రుకారకుడు కుజుడు రాశాధిపతి అయినటువంటి బుధుడు బుద్ధికారకుడు బుధు బుధాదిత్య రాజయోగంతో కూడుకున్న పంచమ స్థానం అక్కడే కళత్రథకారకుడు శుక్రుడు కూడా ఉన్నాడు కనుక ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేయాలి అనుకున్న వారికి ఇది చాలా శుభ తరుణం ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటూ ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసే వారికి మంచి అవకాశం అలాగనే పోలీస్ శాఖ రక్షణ శాఖ న్యాయశాఖ జలాంతర్గామి అంటే ఎయిర్ ఎయిర్షిప్లలో పనిచేసేటువంటి వారు అంటే ఎయిర్ ఇండియాలో అంటే ఆకాశ గగనతలంలో పనిచేసేటువంటి వారు లేదంటే నీటిలో చేపల ఉత్పత్తులు ఆహార ఉత్పత్తులు నీటితో కూడుకున్న ఉద్యోగాలు ప్రభుత్వ యొక్క సేవలు హోటల్ వ్యాపారస్తులు మినరల్ వాటర్ బిజినెస్లు ఆహార ఉత్పత్తులు సంపూర్ణమైనటువంటి పచ్చళ్ళు దీర్ఘకాలిక ఆహార ఉత్పత్తులు చేసేంత వరకు ప్రభుత్వపు యొక్క అనుమతులు రావడం మరో అవకాశంతో ఉన్నతమైనటువంటి జీవనాన్ని పొందే పరిస్థితి అధికంగా ఉంటుంది ఆరవ స్థానంలో రాహుసంచార స్థితి ఉండడం వలన ఈ యొక్క కన్యరాశి వారికి శత్రువులు ఎక్కడో ఉండరు ఇంట్లోనే ఉంటారు బంధు మిత్రులు రూపంలో ముసికేసుకుని తిరుగుతూ ఉంటారు మీరు పొగర్తలకు వెళ్ళారా అప్పులు ఇచ్చారా మీరు ఎక్కడికి ఎక్కాలి కోర్టు మెట్లకి ఎక్కే పరిస్థితి ఉంటుంది తెచ్చుకున్నారా మీకు గ్రహ సంచార స్థితి అనుకూలంగా లేని కారణం చేత తెచ్చుకున్న మరుసటి నెల నుంచే మిమ్మల్ని ఒత్తిడి పెట్టడం జరుగుతుంటుంది స్థిరచరాస్తులను పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త అని చెప్పి జ్యోతిర్ విజ్ఞానం చేస్తుంది సప్తమ స్థానంలో శని భగవానుడు జలరాశిలో సంచారం చేయడం వలన ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి భార్యాభర్తల మధ్య అన్యూన్యత అవసరం వృత్తులు ఉద్యోగాలు వ్యాపారాలు పెట్టుబడులు పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలకు జోలికి వెళ్ళకపోవడమే ఉత్తమ మొత్తంగా ఉండగలగాలి రాజ్యస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన పదోన్నతి అవకాశాలు తల్లిదండ్రులు గురువులు ఆధ్యాత్మిక చింతన సత్ప్రవర్తన వలన ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి మానవ ప్రయత్నంతో పాటి ఆధ్యాత్మికమైన ప్రయాణం అవసరం అని చెప్పి కూడా పెట్టుకోగలగాలి అదే కాకుండా వ్యయంలో జ్ఞానకారకుడు మోక్షకారకుడు అష్టమగ్రహకారకుడు ఉండడం వలన సంచిత కర్మ ప్రారంభ కర్మ ఆగమిక కర్మలన్నీను కూడా మీకు ఒకటొకటిగా బయటపడుతూ ఉంటాయి కనుక ఏకోనారాయణ అనే పరిస్థితి కాకుండా మౌనం ధ్యానం సత్ప్రవర్తన ఒక లక్ష్యం వైపు ప్రయాణం చేయడం తెలిస్తేనే ప్రయాణం చేయడం తెలియకపోతే తెలుసుకొని ప్రయాణం చేయడం తల్లిదండ్రుల మాట గురువుల మాట ఆధ్యాత్మిక చింతన తీర్థయాత్రలు నదీ స్థానంతో మీకు జ్ఞానం కలుగుతుంది సకల కర్మలు తొలగించుకునేటానికి అవకాశం కలుగుతుంది అందుకే బ్రహ్మరాశ్ర వ్రాతను తొలగింపజేసే శక్తి అశితాంగ కాలపైరడుకుంటుంది కనుక పూర్ణిమ తిథి ఎందున గృహంలో కూష్మాణ దీపం చాలా అవసరం అదే కాకుండా మాఘ పూర్ణిమ సందర్భంగా తెల్లజిల్లెడు వృక్షం దగ్గర నీలం రంగు కలిగినటువంటి పుష్పాలతో అర్చన పెసరపప్పుతో నైవేద్యాన్ని ఏర్పాటు చేయడము ఒక ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయడం చాలా ఆవశ్యకత శక్తి కలిగింది అవకాశం ఉంది ఆ తెల్లజిల్లడి యొక్క వేరును తీసుకొచ్చి సింధురం పూసుకొని గృహంలో ఉంచుకోవడం యోగదాయకం మహాశివరాత్రి సందర్భంగా మహాదేవుడికి విశేషంగా పెసరపప్పుతో అలంకరణం చేసి ఆ పెసరపప్పుతో కూడుకున్న ప్రసాదాన్ని భక్తులకు ప్రసాదంగా పంచగలిగినట్లయితే దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి ఈ ఫిబ్రవరి మాసంలో మరియు మాఘమాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా మనం తెలుసుకుందాం మనకు ఒకటో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము ఆదివారం మాఘ పూర్ణిమ అందులో పుష్యమీ నక్షత్రం ఎంత విశేషం అంటే ఆదివారం పుష్యమీ నక్షత్రం వస్తే రవి పుష్యార్క యోగము గురువారం రోజు పుష్యమి నక్షత్రం వస్తే పుష్యార్క యోగము అంటారు కనుక ఆదివారం రోజు పుష్యమీ నక్షత్రం రావడం వలన మాఘస్నానము అంట అంటే సముద్రస్నానము శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతము గృహంలో ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేసుకోవడం శక్తి కలిత రుద్రాభిషే అభిషేకం చేసుకోవడం యోగదాయకం ఆదివారం రోజు పూర్ణిమతో కూడుకున్న పుష్యమీ నక్షత్రం అవడం వలన పుష్యమీ నక్షత్రాధిపతి శని భగవానుడు కర్కాటక రాశిలో ఉంటుంది ఆదివారం రోజు రావడం వల్ల అర్కము అనగా తెల్ల జిల్లెడు వృక్షము అనగా భూమిలో నుంచి ఆ యొక్క తెల్ల జిల్లెడి యొక్క వేరును పెకిలిస్తే బయటికి వచ్చేటువంటి భగవంతుడి స్వరూపమే శ్వేతార్క గణపతి అంటారు అంటే శ్వేతార్కము తెల్ల జిల్లెడు యొక్క వృక్షంలో సహజసిద్ధంగా ఏర్పడేటువంటి వినాయకుడి స్వరూపము కాజీపేట క్షేత్రంలో సాక్షాత్గా స్వామివారి యొక్క కొలువై ఉండబడిన క్షేత్రంగా మనం గమనించాలి స్వామివారిని స్మరించిన ధ్యానించిన ఆ శ్వేతార్క గణపతిని తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి అంటే మట్టిలో భూమిలో ఉంటుంది కనుక సింధూరం పోసి ఒక లక్ష్మీ గణపతి హోమం చేసుకొని గృహంలో పూజామందిరంలో ఉంచుకున్నట్లయితే మనకు రాబోయే ఏడు తరాల వారికి విద్య ఉద్యోగ రాజకీయ క్షేత్రాల ఎందు తిరుగు ఉండదు అని చెప్పి గమనించాలి ఎందుకనగా కలియో కాలంలో పరిపాలన అంటే ఒక ఇందుడు లాగా పరిపాలించాలన్నా కుబేరులాగా ధనానికి ఐశ్వర్యవంతులు కావాలన్నా విద్యార్థిని విద్యార్థులు జ్ఞాన సంపద కావాలన్నా ధన మూలం ఇదం జగత్ అని ఒక మాట విద్యా వినయ సంపన్నం అంటారు ఎంత మన దగ్గర డబ్బులు ఉన్నా పదవి అలంకారము జీవితంలో భూషణము అంటారు అంటే విద్య ద్వారా వినయం వినయం ద్వారా ఉద్యోగం ఉద్యోగం ద్వారా ధనం ఆ ధనం ద్వారా పరిపాలన చేసే అధికార యోగ్యతను ఆది పూజ్య మహాగణాధిపతి అంటే గణపతి స్వామి వారికి స్మరణ వలన ధ్యానం వలన మనకు కలుగుతుంది ఈయన సాక్షాత్గా స్వరూపంలో భూమిలో కొలువై ఉంటాడు కనుక ఆదివారం రోజు పుష్యమీ నక్షత్రము మనకు ఫిబ్రవరి ఒకటో తారీఖున జరుగుతూ ఉంది మన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అదృష్టం ఏమిటనగా జనవరి మాసంలోనే పద్దెనిమిదో తారీఖున ఆదివారం అమావాస్య ఉందండోయ్ ఆ రోజైనను కుదరకపోతే ఈ రోజైనను ఆ జిల్లడి యొక్క వృక్షాన్ని పెకిలించి ఆ వినాయక స్వామి వారి యొక్క వేరును తీసుకొచ్చి రూపం కలిగిన ఇంట్లో ఉంచుకొని సింధురంబుసి గణపతి హోమం చేసుకున్నట్లయితే మనకు గృహంలో వాస్తు దోషం తొలగిపోతుంది వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో నరదృష్టి తొలగిపోతుంది రాజకీయ క్షేత్రంలో ఏకచక్రే మహాభోగి అనేటువంటి రాజ్యాధికారం కలుగుతుంది మనకు రాబోయే ఏడు తరాల వరకు ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించాలి కలియుగ కాలంలో కలియుగ శమంతకమని అని చెప్పి మనం చెప్తూ ఉంటారు పెద్దవారందరూ అంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యమట అష్ట కష్టాలు పటాపంచలైపోయి అష్ట ఐశ్వర్యాలు మన గృహానికి ఎత్తుకులాడుకుంటూ వస్తాయంట కనుక మనం అందరము కూడా శ్వేతార్క గణపతి మూల మహాగణపతి స్వామివారిని తెచ్చుకుందాం గృహంలో ఉంచుకుందాం ఐశ్వర్యాన్ని పొందుదాం కనుక ఇలా చాలామందికి అవకాశాలు లేనటువంటి వారు ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీ గోత్రనామములు పంపించినట్లయితే మనము గణపతి స్వామి వారిని తీయించి పూజ చేయించి మీకు ప్రసాదంగా స్వామివారి యొక్క శ్వేతార్క గణపతి స్వరూపాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మహాశివరాత్రి సందర్భంగా మనము లక్ష రుద్రాక్ష మహాదేవుడి యొక్క భగవంతుడిని ఏర్పాటు చేస్తూ ఉన్నాం కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే భగవంతుడి దగ్గర అర్చన మహాన్యాసపూర్వక శతరుద్రాభిషేకము శత అంటే వంద ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రుద్రుడు లాగా శతరుద్రాభిషేకం చేయించి ఆ రుద్రాక్షను మీకు ప్రసాదంగా పంపించడం జరుగుతుంది మనకు మాఘమాసంలో అచితాంగ కాలభైరవ స్వామి వారు ఉంటారు ఈయనను మెడలో ధరించడం వలన నరదృష్టి శత్రు ప్రభావలు తొలగి అనారోగ్యం తొలగి జాతకంలో కుజదోషం సర్పదోషం లాంటి తొలగి జాతకంలో ఏలనాటి శని అష్టమస్థాన శని అర్ధాష్టమ శని దోషాలు తొలగి బృహస్పతి యొక్క కృపకటాక్ష వీక్షణ వలన సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి కనుక మహాశివరాత్రి సందర్భంగా ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది మీ గోత్రనామాలు ఈ కింద నెంబర్నికి వాట్సాప్ ద్వారా పంపించి సంప్రదించి ప్రసాదాన్ని స్వీకరించి మెడలో ధరించడం వలన అఖండ ఆయురాజు కలుగుతాయని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగని చాలామందికి పెద్దవారికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదట కక్ష అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను చెప్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ కింద నెంబర్ని వాట్సాప్ ద్వారా కాల్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు జీవితాన్ని తెలుసుకుందాం రాబోయే కాలంలో అష్ట కష్టాలు తొలగించుకుందాం అష్టైశ్వర్య ప్రాప్తిని పొందుదాం అని చెప్పి చిన్న విన్నపం అందరికీ మహాశివరాత్రి యొక్క శుభాకాంక్షలు మహాదేవుడి యొక్క ఆశీస్సుల వలన నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయం భకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాళాయ కాళాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశేశ్వరాయ సదాశివాయ శ్రీ ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహు పుత్రలాభం శత సంవత్సరం సుఖినో దీర్ఘమాయినో సమస్త శివార్పణమస్తు హరి హివో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఆల్ అనే బటన్ తెలియ టచ్ చేసి గంట బె బెలూన్ కూడా టచ్ చేసి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులు చెరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి